అందరికీ నమస్కారం. ఇప్పుడు రాష్ట్రంలో మొత్తంగా స్కూళ్ళు ఈ రోజు నుండి మొదలైనాయి. అట్లాగే సర్టిఫికెట్ల సీజన్ మొదలైంది. అందువలన ఈ ప్రత్యేక సమావేశంలో మిమ్మల్ని అందరినీ పిలిచి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని, మీ ద్వారా ప్రజలకు చేరుతుందని, తద్వారా ప్రజలు చైతన్యవంతులవుతారని, సేవలు వినియోగించుకుంటారని మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. మొట్టమొదటి ఏంటిదంటే సర్టిఫికెట్ల అంశము. సర్టిఫికెట్లకు సంబంధించి ఏదైతే సిటిజన్ చార్టర్ ఉందో దాని ప్రకారంగా నడుస్తుంది. కానీ అందరికీ ఏంటిదంటే మీ సేవ ద్వారా ఎంత రుసుము చెల్లించాలో ఆ రుసుము చెల్లించండి. ఎవరు దళారులను ఆశ్రయించకండి. దళారుల పట్ల ఖచ్చితంగా మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే పీడీ యాక్ట్ నమోదు చేయిస్తాము. దయచేసి ప్రజలందరికీ విజ్ఞప్తి, సకాలంలో మీరు అప్లై చేయండి. ఈ రోజు నుండి మా రెవెన్యూ సిబ్బంది మిర్యాలగూడ లోపల ఉదయం 9 గంటలకి ఆఫీస్కి వచ్చి ఉంటారు. అందరి ప్రజల సౌకర్యార్థము 9 గంటలకే వచ్చి ఉంటారు. ఉండి సర్టిఫికెట్లను పిల్లలకు అందేలా, స్కూల్ పిల్లలకు అందరికీ అందేలా చేస్తారు. తప్పనిసరిగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో దళారుల వ్యవస్థ కొంత ఎప్పటి నుండో ఉంది. దాన్ని అంతమొందించాలన్న ఉద్దేశంతోనే ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం. దానిలో భాగంగానే ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి ఏంటిదంటే, మీరు ఖచ్చితంగా సకాలంలో అప్లై చేయండి. 3 రోజులు దాటినట్టయితే ఖచ్చితంగా గౌరవ తహసీల్దార్ గారిని, మీకు అందుబాటులో ఉన్న గౌరవ తహసీల్దార్ గారిని కలవండి. కలిస్తే వాళ్ళు తప్పనిసరిగా దాని మీద దృష్టి కేంద్రీకరించి సకాలంలో మీకు సర్టిఫికెట్లు అందేటట్టు చేస్తారు. కాబట్టి మీరు తొందరగా అప్లై చేయండి, దళారులను ఆశ్రయించకండి. మీ సేవ ద్వారా ఎంత రుసుము చెల్లించాలో కూడా మేము కొన్ని ఫ్లెక్సీలు కొన్ని చోట్ల పబ్లిక్ ప్లేసుల్లో కూడా పెట్టడం జరిగింది. అంత మాత్రమే చెల్లించండి, అంతకెక్కువ ఎట్టి పరిస్థితుల్లో చెల్లించకండి. తద్వారా ప్రజలు గమనించండి, మీరు నష్టపోకండి. ఇక రెండవది ఏంటంటే, ఈ డివిజన్ లోపల మొత్తము ఏంటిదంటే గత సంవత్సర కాలంలో వర్షాభావ పరిస్థితుల కారణంగా చెరువులన్నీ ఎండిపోయినాయి. చెరువుల లోపల అనేక రకాల ఎంక్రోచ్మెంట్లు జరుగుతున్నాయి. ఈ ఎంక్రోచ్మెంట్ల పట్ల కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాం. ఎవరైతే ఉన్నారో ఖచ్చితమైన క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది వారిపైన. ఇంకొకటి ఏంటంటే, చెరువులకు అన్నిటికీ మేము సర్వే చేసి బౌండరీలు బిగిస్తాం. ఈ నెలాఖరు లోపల చెరువులన్నింటినీ సర్వే చేయించి బౌండరీలు పెట్టిస్తాము. ఖచ్చితంగా చెరువులను రక్షించడం మన బాధ్యత. అట్లాగే ఇల్లీగల్ శాండ్ కానీ, మట్టి మాఫియాలు కానీ ఏవైనా మేము చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా వాటిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.